ప్రజలు తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను, సమస్యలను deputy cm pawan kalyan దృష్టికి తీసుకువస్తున్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయానికి నిత్యం అర్జీలతో రాష్ట్రం నలుమూలల నుంచి ప్రజలు వస్తున్నారు. మంగళవారం pawan kalyan కార్యాలయం వద్ద ఉన్న అర్జీదారుల నుంచి నేరుగా వినతులు స్వీకరించారు. వారు తెలిపిన సమస్యలు సొంతం విన్నారు. మదనపల్లెకు చెందిన ఎంఆర్ లహరి అనే విద్యార్థిని ఉన్నత విద్యకు అమెరికా వెళ్లేందుకు కన్సల్టెన్సీని సంప్రదించింది. కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీలో సీట్ ఇప్పిస్తామని చెప్పి తమ నుంచి ముప్పై లక్షలు కన్సల్టెన్సీ నిర్వాహకుడు వెంకటరెడ్డి వసూలు చేశారని, తీరా చూస్తే ఆ పేరుతో యూనివర్సిటీ లేదని మోసపోయామని లహరి, ఆమె తల్లి లక్ష్మి వాపోయారు. ఇందుకు సంబంధించి వివరాలు నమోదు చేసుకుని పోలీసుల దృష్టికి తీసుకువెళ్లాలని pawan kalyan ఆదేశించారు. చిత్తూరు జిల్లాకు చెందిన రిషిత అనే బాలిక నరాల బలహీనతతో బాధపడుతోంది. తమ బిడ్డకు వైద్యం అందించడానికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు తల్లిదండ్రులు తమ గోడు వెళ్లబోసుకున్నారు. వివరాలు తీసుకుని మెరుగైన వైద్యం అందించేందుకు వైద్య నిపుణులతో సంబంధిత శాఖతో మాట్లాడాలని కార్యాలయ అధికారులకు సూచించారు. ఆల్ ఇండియా పర్మిట్తోనూ తెలంగాణ టెంపరరీ పర్మిట్ కట్టుకుని క్యాబ్స్ నడుపుతున్న ఏపీ డ్రైవర్లను హైదరాబాద్లో అక్కడి డ్రైవర్లు అడ్డుకుంటున్నారని క్యాబ్ డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేశారు. ఫలితంగా రెండు వేల కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని ఏపీకి చెందిన క్యాబ్ డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై స్పందించిన pawan kalyan ఏపీ క్యాబ్లను హైదరాబాద్లో అడ్డుకోవడం సబబు కాదన్నారు. రెండు వేల కుటుంబాల వేదన దీనిలో బాగుంది దాగుంది. ఇక కార్మికులు కలిసికట్టుగా ఉండాలని తెలంగాణ డ్రైవర్లకు విన్నపించారు.